ద్వితీయ భావానికి సంబంధించి మానవ జీవిత కారకత్వంలో మరొకటి వాక్కు, మాట తీరు. మనిషి మాట తీరు మనిషి యొక్క స్వభావాన్ని తెలియజెప్పేటటువంటిది. ఈ మాట తీరు ఏ విధంగా ఉంటుంది? ఒక విధంగా చెప్పాలంటే వ్యక్తి యొక్క క్యారెక్టర్, మనిషి యొక్క స్వభావం. సరిగ్గా మనిషిలో పెట్టి ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే మనిషి యొక్క స్వభావం ఏమిటో కనిపెట్టేటువంటి స్థితికి ఉంటుంది. అది పరిశీలనాత్మక శక్తి ఎక్కువగా ఉంటేనే వ్యక్తి యొక్క మనస్తత్వ పరిశీలనలో మాట చాలా ప్రధానమైనటువంటి భాగము అవుతుంది. ఈ మాట తీరు కఠినంగా ఉంటుందా, మృదువుగా ఉంటుందా, తీక్షణంగా ఉంటుందా? మాట్లాడేటటువంటి మాట కృత్రిమత్వం, మనసులో కృత్రిమం ఉండి పైకి మాట లోపల మాట మాట్లాడతాడా, అనృతం అసత్యమే చెప్తాడా? మాట్లాడే మాటలు నోరు తెరిస్తే చాలా మటుకు అన్ని అబద్ధాలే. లేక సత్యవాక్కు, సత్యాన్నే మాట్లాడతాడా? మృదువచనము, మాట్లాడేటటువంటి మాట మృదువుగా ఉంటుందా? ఈ లక్షణాలు అన్నీ కూడా కేవలం ద్వితీయాన్ని ఆధారంగా చేసుకునే చెప్పాలి. ఆ మాట్లాడేటటువంటి మాట తీరులో మితభాషిత్వం, అంటే తక్కువగా మాట్లాడతాడా, అతి వాగుడు గట్టిగా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడా, లేక అసలు మాటే రాదా? కొంతమందిలో ఈ మూగతనం కూడా ఉంటుంది, పుట్టుకతోటి వచ్చేటువంటి మూగతనం. దీనికి కూడా ద్వితీయాన్ని ఆధారంగా చేసుకునే చెప్పాలి. కనుక మాటకు సంబంధించినటువంటి సమస్తమైనటువంటి అంశములకు కారకత్వం ద్వితీయమే. ఈ ద్వితీయముతో పాటుగా చతుర్థం, దాన్ని కూడా పరిశీలించాలి స్థానాల్లో. ఇది వివాదం, చతుర్థమునకు కారకత్వం. అంచేత మాట్లాడేటటువంటి మాట తీరు వల్ల వివాదాలు తెచ్చుకుంటాడా, కొత్తగా దెబ్బలాటలు తెచ్చుకోవడం అనమాట. అది మాట తీరును ఆధారపడి ఉంటుంది. తర్వాత ఆ అపవాదం ఆరో స్థానాన్ని చూడాలి, షష్టము. అంటే తన ప్రమేయం లేకుండా తన మాట తీరుని ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే కమ్యూనికేషన్ గ్యాప్, ఇదంతా కూడా మాట తీరులోకే వస్తుంది. అపవాదాలకి కారణం అవుతుందా, అనవసరంగా నిందలు పడతాడా? ఇది కూడా ఆ ద్వితీయం నుంచి షష్టమం నుంచి చూసి చెప్పాలి. వివాదం కాంట్రవర్సీ ఏమో ద్వితీయం నుంచి చతుర్థం నుంచి, అపవాదములేమో పడేటటువంటి నిందలేమో ద్వితీయం నుంచి షష్టమం నుంచి. తర్వాత మాట్లాడేటటువంటి తీరు ఎంత లౌక్యంగా ఆ వ్యవహార నైపుణ్యంతో ఉంటుంది, కృష్ణుడు రాయబార ఘట్టంలాగా అనేటటువంటిది ద్వితీయము ఏకాదశం నుంచి చూసి చెప్పాలి. ఇది వ్యవహార నైపుణ్యముకు సంబంధించినటువంటిది, ఇది కూడా అందరికీ రాదు. అంటే లౌక్యముగా వ్యవహారంగా ఇతరులను నొప్పించి బాధ పెట్టకుండా తన యొక్క కార్యసాధన నడుపుకునేటటువంటి తీరు ఇది ద్వితీయం నుంచి ఏకాదశి నుంచి చెప్పాలి. ఇవి మాట తీరుకు సంబంధించి జాతక చక్రంలో ద్వితీయము, ద్వితీయముతో పాటు చతుర్థము, షష్టమము, ఏకాదశము. ఇది ఇంకా గ్రహములకు సంబంధించి ద్వితీయాధిపతి ఎవరో ఆ స్థాన ఆ గ్రహము, ఆ గ్రహం ఎక్కడుందో, అది ఏ ఆధిపత్యం కలిగి ఉందో, ఇంకొక ఆధిపత్యం ఏదో, అది ఉచ్చలో ఉందో నీచలో ఉందో మొదలైన అంశములన్నీ ఆధారంగా చేసుకుని వాక్కు యొక్క శుభాశుభత్వముల గురించి చెప్పాలి.
అందుచేత దీని యొక్క విశ్లేషణ, ఆ ద్వితీయ ఆధిపత్య గ్రహము ద్వితీయంలో ఏ గ్రహం ఉంది, ఆ ఆధిపత్య గ్రహం ద్వితీయ ఆధిపత్యం కలిగినటువంటి గ్రహము ఏ స్థానంలో ఉంది, ఈ ద్వితీయము ఉచ్చ నీచ, ఇక్కడ గ్రహమునకు సంబంధించి ఆధిపత్య గ్రహమునకు సంబంధించి స్థితమైనటువంటి గ్రహము నుంచి రెండింటి నుంచి చూడాలి. ద్వితీయము ఏ ఆధిపత్యము కలిగి ఉందో ఆ గ్రహము యొక్క ఉచ్చనీచలు, తర్వాత ఆ నైసర్గిక శుభతపాపత్వాలు, దృష్టి, యుతి అన్నీ కూడా. అలాగే గ్రహ ఆధిపత్యము కలిగి ఆ ద్వితీయ ఆధిపత్యము కలిగిన గ్రహం ఎక్కడుంది, ఏ స్థానంలో ఉంది, మిత్రక్షేత్రమా స్వక్షేత్రమా, ఉచ్చ నీచ సమస్తము కూడా. అన్నిటికంటే ముఖ్యం అది ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమైంది, ఎంత బలముగా ఉంది. వాక్కుకు సంబంధించినటువంటి సమస్తమైనటువంటి అంశములు ఇవి. వీటిని ఆధారంగా చేసిన ద్వితీయాన్ని విశ్లేషించాలి. రామాయణంలో ఈ హనుమంతుడు మొదటిసారి ఆ రాముడిని చూసినప్పుడు ఆ రాముడి యొక్క సన్మోహన ఆ రూపాన్ని మనసులో సంతోషించి ఆ రాముడిని కీర్తిస్తూ చెప్పినటువంటి మాటలకి రాముడు చాలా సంతోషపడ్డాడు. పడి లక్ష్మణుడితో అన్నాడు. ఒక వ్యాకరణ సూత్రం గుర్తుకొచ్చింది రాముడికి. రామాయణంలో చెప్పబడినటువంటి వ్యాకరణ సూత్రపు అంశం అది. ధైర్యము, లయ, అత్వర, మాధుర్యము, పదచ్ఛేదము, అక్షర వ్యక్తము. మాట్లాడేటటువంటి వ్యక్తికి ఈ ఆరు లక్షణాలు ఉండాలి. మొదటిది ధైర్యం. ఇది మనసులో ఉండేటటువంటి భావాన్ని బట్టి ఉంటుంది. మనసులో ఏదైతే ఆలోచన ఉంటుందో ఆ ఆలోచనకు అనుగుణంగా మాట తీరు ఉంటుంది. అనుమానాస్పదంగా ఉన్నప్పుడు, భయపడుతున్నప్పుడు మాట తీరు తడబడుతూనే ఉంటుంది. మనసులో ఉండే అభిప్రాయం దృఢంగా ఉన్నప్పుడు మాట ధైర్యంగానే వస్తుంది. ఇది ధైర్యం అంటే అర్థం. ఇది లయ, లయాత్మకమై ఉండడం, ఒక విధమైనటువంటి రిధం. అస్తవ్యస్తంగా అడ్డదిడ్డంగా మాట్లాడడం కాకుండా కంఠస్వరాన్ని ఇది ప్రాక్టీస్ బై ప్రాక్టీస్ ద్వారా సాధించవచ్చు లయాత్మకం. ఈ లయాత్మకత కలిగినటువంటి వ్యక్తులు ఎక్కువగా గాయకులై ఉంటారు వాళ్ళు. మాధుర్యము ఇది చాలా, అది అనుకోకుండా లభ్యమయ్యేటటువంటిది. చాలా మంది కంఠస్వరానికి మాధుర్యం ఉండదు. కొంతమంది మాట్లాడుతుంటే వాళ్ళు ఏం మాట్లాడినా, అబద్ధం మాట్లాడినా, ఏదో చెప్పినా, ఎంతసేపు మాట్లాడినా వినాలని అనిపిస్తుంది. కొంతమంది వాళ్ళు ఏం మాట్లాడినా ఇష్టపూర్వకంగా మాట్లాడినా సరే వింటుంటే చిరాకు పుట్టేటట్టుగా ఉంటుంది. ఇది బైబర్త్ పుట్టుకతో వచ్చేటటువంటిది ఈ మాధుర్యం. ఇది వాక్కుకి ఉండాలి. మాధుర్యం కూడా సాధన ద్వారా సాధించేటటువంటిదే వాక్కుకు సంబంధించినటువంటి మాధుర్యం. తర్వాత అత్వర, ఏది వేగముగానే చెప్పకూడదు, అలానే సాగతీత ఉండకూడదు. ఎక్కడ ఏ పదము ఎంత వేగంగా చెప్పాలో, ఎంత నిదానంగా చెప్పాలో అనేటువంటి విషయం తనకు తానుగా నిర్ణయించుకోవాలి. అత్వర అంటే అర్థం అది, త్వర త్వరగా చెప్పకపోవడం, అలా అని సాగతీయకపోవడం, రెండింటికి మధ్యస్థంగా ఉండేటటువంటిది అత్వర అంటే. పదచ్ఛేదము, కొన్ని కొన్ని పదాలు మాట్లాడుతున్నప్పుడు పదాలని విడగొట్టినట్టయితే అర్థాలు మారిపోతూ ఉంటాయి. అంచేత అర్థాలు మారిపోకుండా ఉండేటట్టుగా పదవిభాగం జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ పదం ఎక్కడ కలిపి చెప్పాలి, ఏ పదాన్ని విడగొట్టి చెప్పాలి అని. కొన్ని కొన్ని సందర్భాల్లో పదాలను విడగొట్టకపోయినట్టయితే అర్థాలు మారిపోయి వికృతార్థం వచ్చేసి అపవాదాలకి దారితీస్తుంది. అంచేత ఈ విషయం ఒకటి పరిశీలించాలి. పదచ్ఛేదం, అక్షర వ్యక్తము, ప్రతి అక్షరము కూడా సువ్యక్తము కావాలి. ఒక్కొక్క అక్షరాన్ని మధ్యలో మింగేస్తూ ఉండడం మూలంగా కూడా ఆ మాట తీరు సరిగ్గా అర్థం కాదు. నోటి ద్వారా ఆ మాట తీరుకు సంబంధించినటువంటి పళ్ళల్లో కానీ, నోట్లో ఉండేటువంటి పళ్ళల్లో కానీ, ఇతర అంశాల ద్వారా కానీ, ముఖయంత్రంలో ఉండేటువంటి లోపాల వల్ల కొంతవరకు అక్షర వ్యక్తం అనేటువంటిది సరిగ్గా జరగకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ధైర్యము, లయ, అత్వర, మాధుర్యము, పదచ్ఛేదము, అక్షర వ్యక్తము, ఈ ఆరు లక్షణాలు ఎవరైతే సంపూర్ణంగా ఆకళింపు చేసుకుని సంభాషించగలుగుతారో వాళ్ళ మాట సన్మోహనత్వంతో ఉంటుంది అని వ్యాకరణ శాస్త్రంలో చెప్పబడింది. ఇది అందరిలోనూ ఉండదు. వీటిలో ఉండేటువంటి చాలా లక్షణాలు సాధన ద్వారా సాధ్యమయ్యేటటువంటివే. అంచేత మాట తీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆకట్టుకునేటట్టుగా, అంటే అబద్ధం చెప్పినా కానీ కూడా అవతల నమ్మేటట్టుగా ఉండడం అనమాట. ఇది కొంతమందిలో ఉంటుంది, కొంతమందిలో ఉండదు. దీన్నే మనం పరిశీలించవలసినటువంటిది. తర్వాత ఇక్కడ వాక్కుకు సంబంధించి కృత్రిమత్వం, మనిషి మాట తీరు ఏ రకంగా ఉంటుంది, ఇది ద్వితీయం చూసి చెప్పాలి. మనిషి నమ్మదగిన వాడేనా, నమ్మదగని వాడా, మనసులో ఒక మా అభిప్రాయం పెట్టుకుని పైకి మరో మాట చెప్తున్నాడా, ఇది ద్వితీయం. ద్వితీయంలోకి సంబంధించినటువంటి గ్రహములు, అంతకుముందు ఏ గ్రహాలు ఉంటే శుభమో, ఏ గ్రహం ఉంటే పాపమో అశుభమో, ఇవన్నీ కూడా ఇంతమంది పరిశీలించి చూసినవే. అంచేత ప్రతి జాతక చక్రంలో ఉండేటువంటి ప్రతి లగ్నానికి సంబంధించి ఆ లగ్నానికి సంబంధించినటువంటి జాతకులు ద్వితీయంలో ఉండేటువంటి గ్రహం లేక ద్వితీయ ఆధిపత్యం కలిగినటువంటి గ్రహం, దీన్ని ఆధారంగా చేసుకుని కృత్రిమత్వం, మనసులో ఒక మాట పెట్టుకుని పైకి మరో మాట మాట్లాడడం, అనృతము, అసత్యం, మనం మాట్లాడేటువంటి మాట ఇతరులుగా నమ్మకం కలిగేటట్టుగా ఉండాలి. ఇదే ఎప్పుడు అబద్ధాలు ఆడేటువంటి వాళ్ళని ఎవరు నమ్మకం పెట్టుకుంటారు? అందుచేత తరచుగా అబద్ధాలు ఆడటం అనేటువంటిది కూడా ద్వితీయానికి సంబంధించినటువంటి అంశమే. ఇది కూడా జాతక చక్రమే చెప్తుంది. తర్వాత మృదువచనము, మాట సౌమ్యముగా మాట్లాడడం, మాట్లాడేటువంటి తీరు నెమ్మదిగా ఉండడం, సౌమ్యంగా ఉండడం, మనోహరంగా ఉండడం. తర్వాత అసలు మాటే రాకపోవడం. చిన్నతనంలో చాలామందికి ఈ మూగతనం కొద్ది మందిలో కనిపిస్తూ ఉంటుంది. ఈ మూగతనం ఈ మూగతనానికి కూడా ద్వితీయమే అర్థం చేసుకోవాలి. ఆ గ్రహములకు సంబంధించిన దశ అంతర్దశలు వచ్చినప్పుడు పుట్టుకతో కనుక ఉన్నట్టయితే ఇవి ఈ మూగతనం ఉంటుంది. వీటిని ఇప్పుడు ప్రస్తుత కాలంలో అయితే దీన్ని ఆపరేషన్ చేసి కూడా సరి చేస్తున్నారు, అది వేరే విషయం అనుకోండి. దీన్ని కూడా మనం సరి చేసుకునేటువంటి మార్గాలు ఉన్నాయి. కానీ గ్రహములు ఏవి, ఏ గ్రహముల కారణం చేత ఈ ద్వితీయములో ద్వితీయాధిపత్యము కలిగినటువంటి గ్రహం పాపస్థానంలో ఉన్నా లేదా పాపగ్రహంలో అయినటువంటి ద్వితీయ స్థానంలో స్థితమై ఉండినప్పటికీ ఇలాంటి లక్షణాలు కలుగుతుంది. ఏదో ఒక దాని మీద చూపిస్తుంది. మానవ జీవితాన్ని నిజానికి ఇవన్నీ కారకత్వాలే అయినా ఈ అన్ని కారకత్వాల మీద ఆ గ్రహాలు చూపించదు, ఏదో ఒక దాని మీద ఏదో ఒక చోట కనిపిస్తూ ఉంటుంది.
దుష్టగ్రహం ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కొంతమందికి అబద్ధాలనే లక్షణం ఉంటుంది, మరికొంతమందికి ఈ కృత్రిమత్వం ఉంటుంది, మరికొంతమందికి మూగతనం ఉంటుంది. ఏదో ఒక దాంట్లో ఒక ఇవన్నీ కూడా కారకత్వాలు ద్వితీయానికి. అంచేత ఇది ఉంది కదా మొత్తం అన్నిటి మీద ఉండాలనేటువంటి నియమం లేదు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాని మీద చూపిస్తూ ఉంటుంది. జిహ్వ నాలుకకు సంబంధించి, ఈ నాలుకకు సంబంధించి కొంతమంది రుచులకు సంబంధించిన అంశం కానీ లేక నాలుగు నోటిపోతలు లాంటి రోగములకు సంబంధించిన ద్వితీయమే కారణమవుతుంది దానికి కూడా. ఇది అదే ద్వితీయాన్ని పరిశీలించి చెప్పాలి. తర్వాత స్థానములలో ద్వితీయముతో పాటుగా నాలుగు వివాదాన్ని చూసుకోవాలి. చతుర్థాన్ని, చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో గ్రహస్థితమైనటువంటి గ్రహము, వీటిని ఆధారంగా చేసుకున్నాం. ఎందుకంటే ఇది వివాదములకు కారణమవుతుంది. మనిషి మాట్లాడేటప్పుడు ఒక మాట మాట్లాడడానికి మరో మాట మాట్లాడి వివాదాల్లోకి వెడుతూ ఉంటాడా? ఈ గ్రహం యొక్క దశ అంతర్దశలలో ఈ వివాదములకు సంబంధించినటువంటి ఆ ఫలితాన్ని మనిషి అనుభవిస్తాడు. చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళు మాట్లాడేటప్పుడు ఓ మాట ఒక మాట మాట్లాడడం కానీ, కావాలని మాట్లాడడం కానీ, అనుకోకుండా మాట్లాడడం కానీ, ఇలాంటి వాటి వల్ల వివాదం అయ్యి చివరికి క్షమాపణ చెప్పిన దాకా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది వివాదమునకు సంబంధించినటువంటి. తర్వాత అపవాదం. ద్వితీయముతో పాటుగా ఆరవ స్థానాన్ని చూడాలి. ఈ అపవాదం అంటే నిందలు. నిజానికి తను అనకపోయినా కానీ అనినట్టుగా దానికి వక్రార్థం చేసి వికృతార్థం చేసి ఈ ద్వితీయము ఆ స్థాన స్థితమైనటువంటి ఆధిపత్యమైనటువంటి గ్రహము ఆరవ స్థానమునకు సంబంధితమైన ఆధిపత్యము కలిగినటువంటి గ్రహము యొక్క దశాంతర దశల్లో ఇలాంటి అపవాదాలను ఎదుర్కొంటూ ఉంటాడు. తాను అనినా అనకపోయినా అవి ఇతరుల దృష్టిలోకి, దీని కమ్యూనికేషన్ గ్యాప్, ఇలాంటివన్నీ వివాదాస్పదమై అక్కడి నుంచి అపవాదాలకు వెళ్ళి నిందలు పడుతూ ఉంటాడు. తర్వాత మరికొంతమందిలో గొప్ప వ్యవహార జ్ఞానం ఉంటుంది. ఎలాంటి వాడినైనా సరే బుట్టలో వేసుకునేటువంటి తత్వం అన్నమాట. మాట్లాడేటటువంటి మాట తీరు వ్యవహార నైపుణ్యం. ఇది ఇతరులను ఆకట్టుకునే విధముగా, అంటే కొంత తనకి ధర్మం న్యాయం తెలిసి ఉండాలి, ధర్మబద్ధంగా ప్రవర్తించాలి. ఇది ఇతరులకు కూడా ఆ దృష్టే ఉండాలి. అది మాట తీరు నుంచి వస్తుంది, అతని మాట తీరు నుంచి. అంచేత ఇతరులు ఏం చెప్పినప్పటికీ ఇక్కడ మాటకు సంబంధించినటువంటి ఆధిపత్యం, అది వ్యవహార నైపుణ్యం. భారతంలో చూడండి, రాయబారిగా వెళ్ళినటువంటి కృష్ణుడు ఎంత నైపుణ్యంతో వ్యవహరించాడు. కౌరవుల దగ్గరే మొత్తం సమస్తమైనటువంటి తప్పిదములన్నీ ఉన్నాయి అనేటువంటి విషయం సభలో నమ్మించేటట్టుగా ప్రవర్తించడం, ఇది వ్యవహార నైపుణ్యం అంటే. చాలామందిలో ఇది ఉంటూ ఉంటుంది. ఈ దీనికి కూడా కారకత్వం ద్వితీయమే అవుతుంది. ఈ ద్వితీయంతో పాటుగా లాభాన్ని కూడా చూసుకుని లాభస్థానంలో ఉండేటువంటి గ్రహం ఏదో, లాభస్థాన ఆధిపత్యం కలిగినటువంటి గ్రహం ఏదో, ఇది ఇంతకుముందు ద్వితీయానికి సంబంధించిన విశ్లేషణలో మనం చూసాం. ఈ రెండు గ్రహాలు ద్వితీయ లాభస్థానం సంబంధించినటువంటి శుభగ్రహములైనట్లయితే ఈ వ్యవహార నైపుణ్యం కూడా మనిషికి అలవడుతుంది. జాతకచక్రంలో ఉండేటువంటి స్థానములకు సంబంధించినటువంటి ఆ విశ్లేషణ ఇది. ద్వితీయముతో పాటుగా చతుర్థము, షష్టమము, ఏకాదశము. ఇంకా గ్రహములు, ఏ గ్రహములు దీనికి కారకత్వం? రవి.
ఏ మాట మాట్లాడినా ధైర్యంగా మాట్లాడడానికి రవి కారకత్వం. ఈ ద్వితీయ స్థానంలో కానీ ఇది రవి దృష్టి పడిన దాంట్లో స్థితమై ఉన్న ఆధిపత్యము కలిగి ఉన్న ఆ వ్యక్తికి ధైర్యంగా మాట్లాడేటటువంటి స్థితి వస్తుంది. కుజుడికి మూర్ఖత్వం, పరదూషణను. ఇప్పుడు మాట్లాడేటప్పుడు అవతల మాట మాట వినిపించుకోకపోవడం, మూర్ఖంగా తన దారిలో వెళ్ళిపోయి మాట్లాడే సంభాష వివాదములకు తెచ్చుకుంటూ ఉండడం, దెబ్బలాటలకు పెడుతూ ఉండడం అనమాట. పరదూషణ, తన తప్పిదాన్ని కప్పిపుచ్చుకుని ఇతరులను నిందించడానికి ప్రయత్నం చేస్తూ ఉండడం మాట తీరులో ఇది కూడా. ఇది కుజుడిని ఆధారంగా చేసుకుని, కుజుడు దుష్ట స్థితిలో ఉన్నప్పుడు మంచి స్థితి కాదు. నిజానికి రవి చెడ్డ స్థితి, ఆ పాప స్థితిలో ఉన్నప్పుడేమో మనిషికి ధైర్యం ఉండదు. కుజుడు పాపస్థితిలో ఉన్నప్పుడేమో ఇలాంటి మూర్ఖత్వము, పరదోషణ ఇలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ద్వితీయ అధిపతి చేత సంబంధము చేత, ద్వితీయ స్థానము యొక్క సంబంధం చేత ఈ గ్రహములకు ఇది. తర్వాత శని సభాభీరుత్వము, ఇది కూడా చాలా మంచిదే. శని శుభస్థానంలో ఉన్నట్టయితే సభలో అనర్గళంగా మాట్లాడేటటువంటి శక్తి. ఇదే శని కనుక పాపస్థానంలో ఉండి పాపగ్రహం అయినట్టయితే సభాభీరుత్వం, పది మంది మధ్యలోకి వెళ్ళడానికి భయపడడం, మాట్లాడడానికి భయపడడం. చేత ఇది సభాభీరుత్వం, భయపడడం, స్టేజ్ ఫియర్ లాంటిది. తర్వాత శుక్రుడు ఈ ద్వితీయాధిపతికి సంబంధము చేత, ద్వితీయ ఆధిపత్యము చేత ఆ గ్రహముతో శుక్రగ్రహమునకు సంబంధం ఉంటే సత్యవాక్కు కలిగి ఉంటుంది. అంటే మనిషి చాలా వరకు కూడా మాట్లాడేటటువంటి మాట నిజమే అయి ఉంటుంది. ఇది ఇతరులను ప్రభావితం చేస్తుంది, ఇంప్రెస్ చేస్తుంది సత్యవాక్కు. రాహువు తీక్షణ వాక్కు, ద్వితీయమునకు సంబంధించినటువంటి రాహుగ్రహ సంబంధము చేత తీక్షణ వాక్కు, మాట్లాడేటటువంటి మాట చాలా తీక్షణంగా ఉంటుంది. మన మాట వల్ల ఇతరులు బాధపడతారేమో అనేటువంటి ఆలోచన కూడా ఉండదు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఈ రాహు సంబంధం కలిగినటువంటి అద్వితీయముతో రాహు సంబంధం కలిగిన వ్యక్తుల యొక్క జాతకంలో అందుచేత ఈ లక్షణం ఉంటుంది. ఇంకా కేతువు, ఈ కేతువు ద్వితీయ సంబంధం కలిగి ఉన్నప్పుడు మితభాషత్వము, మౌనము రెండు కూడా ఉంటాయి. కేతువు ద్వితీయాధిపతితోటి సంబంధము కానీ ద్వితీయ స్థానంతో సంబంధము కానీ కలిగి ఉంటే కేతువుకి ఆ వ్యక్తికి మితభాషిత్వం ఉంటుంది. అంటే మాట చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండడం, ఎక్కువ మాట్లాడకపోవడం, ఎక్కువ భాగం మౌనంగా ఉండడం. సాధారణంగా మాట కంటే మౌనం చాలా గొప్పది. మౌనము చాలా మాట చాలా భావాలను వ్యక్తం చేసేటటువంటిది. మాట కంటే మౌనం ఎప్పుడూ మంచిదే. ఈ అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో కేతు మంచి చేస్తూ ఉంటాడు. మితభాషిత్వ లక్షణం ఇది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటి గ్రహం గురుగ్రహం, బృహస్పతి. వాక్స్థానంలో కనుక, ద్వితీయ స్థానంలో కనుక గురువు స్థితమై ఉన్న, గురువు ఆధిపత్యం వహించిన, ఈ గురువు యొక్క దృష్టి పడిన ఆ వ్యక్తి వ్యవహార నైపుణ్యము, సత్యవాక్కు, ప్రభావవంతమైనటువంటి వాక్కుని కలిగి ఉంటాడు. బృహస్పతిలో ఉండేటువంటి లక్షణం అది. ఈ చెప్పినటువంటి గ్రహాలకు సంబంధించినటువంటి శుభ లక్షణాలన్నీ కూడా గురువులో ఉంటాయి. అయితే ఈ చెప్పినటువంటి గ్రహాల్లో ఏ గ్రహమైనా సరే వక్రత్వము చెంది ఉన్నా, అది ద్వితీయంలో ఉన్నా లేక ఇతర స్థానంలో ఉండి ద్వితీయ స్థానాన్ని చూసినా దృష్టి పడినప్పటికీ కూడా వక్రత్వం అంటే ఇక్కడ ప్రధానముగా మాట తీరులో ఉండేటువంటి వంకరతనం, వ్యంగ్యం, వెటకారం, ఈ లక్షణాలు కూడా దాంట్లో మిళితమై ఉంటాయి. వాక్కులో అది కూడా భాగమే. అందుచేత ద్వితీయమునకు సమాన ఆధిపత్యము కలిగినటువంటి గ్రహము, ద్వితీయ స్థానంలో స్థితమైనటువంటి గ్రహము, ద్వితీయ స్థానంపై దృష్టి పడినటువంటి గ్రహము, ఇది ఉచ్చ గ్రహం యొక్క బలం ఎంత, ఉచ్చ నీచలు ఎలాంటివి, ఉచ్చలో ఉన్నాయా నీచలో ఉన్నాయా, ఆ తర్వాత ఆ గ్రహములపై పడినటువంటి ఇతర గ్రహముల యొక్క దృష్టిలు ఎలాంటివి, ద్వితీయ స్థానంపై ఇతర గ్రహముల యొక్క దృష్టి అలాంటిది అని దాని భావం. అందుచేత ఈ అంశములన్నింటినీ పరిశీలించి అప్పుడు ద్వితీయ భావనకు సంబంధించినటువంటి వాక్కు, మాట తీరుకు సంబంధించినటువంటి అంశములను ఈ విధముగా గ్రహములకు అనుగుణముగా, స్థానములకు అనుగుణంగా ఈ విధంగా విశ్లేషించి వ్యక్తి యొక్క స్వభావాన్ని, మాట తీరుని చెప్పాలి. ఇది వాక్కుకు సంబంధించినటువంటి అంశములు.